Hi friends, welcome to Priya's wonder world. మేము Sankranti, భోగి రెండు సెలబ్రేట్ చేసుకుని కనుమ రోజు ఏయూలోని ఎగ్జిబిషన్ ఉంది, అది చూడడానికి అయితే మా పిల్లల్ని తీసుకుని వచ్చాము. చాలా జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ ఎంట్రీ టికెట్ కూడా ఉంది. ఎంట్రన్స్ టికెట్స్ తీసుకోవాలన్నమాట. అంటే పెద్దవాళ్ళకి ఒక్కొక్కరికి 100 రూపీస్ అంట. ఆవిడైతే పిల్లలకు కూడా తీసుకోమన్నారు, పక్కన వాళ్ళు అవసరం లేదండి అని చెప్పారు. అందుకే 2 తీసుకున్నాము. ఒకవేళ మరీ అడిగితే అప్పుడు తీయచ్చులే అని చెప్పి. ఫ్రంట్ అయితే సెట్టింగ్ చాలా బాగా అనిపించింది, విలేజ్ లాగా. ఇక్కడ ఈ కొండపల్లి బొమ్మలు, చిన్న చిన్న హట్స్ లాగా చాలా బాగా చేశారు. బాగుంది సెట్టింగ్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు అప్పుడే స్టార్ట్ చేశారు ఇక్కడ ఫొటోస్ కూడా. అందరూ వచ్చారు, చాలా జనాలు ఉన్నారు. ఇక్కడ ఎద్దుల బండి ఉన్నాయన్నమాట. మా పిల్లలు ఎక్కారు. రియల్ గా వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు పిల్లలకి తెలియదులేండి అసలు. ఈ చిన్న హట్, అక్కడ డోర్ లాగా అలా ఉంది, బాగుంది. ఇది ఎంట్రన్స్ లోనే. ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారు ఎగ్జిబిషన్స్ అవి. ఇయర్ బాగుంది, బాగా చేశారు ఇది. ఇక్కడైతే పిల్లలకి ఏం టికెట్స్ అడగలేదు, మేము లోపలికి వెళ్తున్నాం ఇంకా ఎంట్రన్స్ లోనిది లోపలికి వెళ్ళేటప్పుడు. ఇక్కడ జలకన్య ఎక్స్పో 25 అని పెట్టారు. అది ఇంకా స్టార్ట్ చేయలేదు, అది ఇంకా వర్క్ అవుతుంది లోపల. మేము ఇలా లెఫ్ట్ నుంచి వెళ్ళాం అనమాట. రైట్ సైడ్ అంటే ఇది జైంట్ వీల్ అవన్నీ ఉన్నాయి. లెఫ్ట్ నుంచి చూసుకుని వెళ్ళాము, స్టార్ట్ అయ్యాము. అంటే ప్రతి ఎగ్జిబిషన్ లో మనకి ఎలా స్టాల్స్ ఉంటాయి, ఉమెన్ యాక్సెసరీస్ అన్ని, అంటే clips, hair bands, hand bags, చెప్పులు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఇక్కడ ఎంట్రన్స్ లోకి వచ్చాము. హ్యాండ్ బ్యాగ్స్ అవి ఉన్నాయి. కిడ్స్ బ్యాగ్స్ అయితే బాగున్నాయి, పప్పెట్ హ్యాండ్ బ్యాగ్స్ అలా బాగున్నాయి. జనాలు అయితే ఉన్నారు చూడండి, ఖాళీ లేదు, పండగ కదా, అందరూ సరదాగా వచ్చారు. కీ చైన్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. కలెక్షన్ అయితే బాగుంది, కిడ్స్వి అవి కలెక్షన్ అంతా బాగుంది. కాకపోతే ఏంటంటే నాకు బయట కంటే ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది, అందుకే తీసుకోలేదు. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే చూసాను, బాగుంది, కానీ మా వారు వద్దన్నారని ఆగిపోయాను. వీళ్ళు కార్లు చూస్తున్నారు, ఎన్నున్నా సరిపోవు, ఎన్ని కార్స్ ఉన్నా సరిపోవు. మా పాపకి ఏదో కొనలేదని అరుస్తుంది గట్టిగా, అది కావాలి ఇది కావాలని చెప్పి. ఇక్కడైతే వాల్ పేపర్స్ ఉన్నాయనుకుని మేము వచ్చాము. కాకపోతే వాల్ పేపర్స్ కాదు, కిచెన్ కౌంటర్కి వేసుకుంటారు కదా అవి. రేడియం స్టిక్కర్స్ అన్నీ, ఇంకా ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి కిచెన్కి సంబంధించినవి.
నేను చూపిస్తున్నాను మా వారికి. ఇక్కడ గోల్డ్ కలర్ వేసి స్పూన్స్ ఉన్నాయన్నమాట. మా పెద్ద పాప అవే గోల్డెన్ స్పూన్ అని, మమ్మీ గోల్డెన్ స్పూన్ అని చెప్తుంది. వాళ్ళ డాడీ చెప్పారు అవి కోటెడ్ అమ్మా, రియల్ కాదని. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇంకన్నీ ప్రతిదీ ఉన్నాయి. ఇక్కడ ఈ కటర్ సెట్ అయితే బాగుంది ఒకటి, అదొకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా హెయిర్ బ్యాండ్స్ కి అక్కడ ఇంకా బ్యాంగిల్స్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. అవి చూడడానికి వచ్చాము. ఇలా స్టాల్స్ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్నీ కవర్ చేసాము కానీ ఏం తీసుకోలేదు. అన్నీ మనం చూసి యూస్ చేసినవే. నెయిల్ పాలిష్లు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా రకాలు ఉన్నాయి. ఇంట్లో ఎన్ని ఉన్నా సరిపోదు. ఇంకో బ్లూ కలర్ తీసింది మా పాప. మా చిన్న పాప చూడండి అన్ని చక్కబెట్టేస్తుంది, క్లిప్స్ అవి ఇవి, అది కావాలి ఇది కావాలని. ఇక్కడ నేను బ్యాంగిల్స్ చూసాను, బాగున్నాయి. సరదాగా నేను ఎలా వేసుకుంటే మా వారేమో కాళ్ళకి వేసుకునేవి చేతులకి వేసుకుంటున్నావు అని వెటకారించారు. చిన్నపిల్లలకు కూడా ఉన్నాయి మెటల్ బ్యాంగిల్స్, స్టోన్స్, క్రిస్టల్స్ అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి. మా పాప బ్రాస్లెట్ కొనమంది కానీ దానికి పెద్దదైపోయింది, అందుకే తీసుకోలేదు. ఫేస్ మ్యాట్ చేసింది, దానికి కొనలేదని చెప్పి. చైన్స్ నాకెందుకు ఇవి కొంచెం కాస్ట్ అనిపించింది. హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాము. ఇదైతే కాస్ట్ ఎక్కువ అనిపించాయి ఇవి చైన్స్ అవిని. హెయిర్ క్లిప్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయి. మా చిన్న పాప ఏదో తీసింది, వాళ్ళ అక్క చెప్తుంది మమ్మీ తీసింది అని చెప్పి అక్కడ పెట్టేసాను, రమ్మన్నాను. నేను ఇయర్ రింగ్స్ ఎక్కడ కనబడితే అక్కడ ఆగిపోతాను, <laughs> కానీ ఏం తీసుకోలేదు, నాకు అంతగా ఏం అనిపించలేదు. చూసాను అంతే, తీసుకోలేదు. కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది కొంచెం, బయట కంటే ఇక్కడ ఎక్కువగా అనిపించి తీసుకోలేదు. Hair clips. మా చిన్న పాప ఏం చేసిందంటే దానికి తెలియదు కదా, ఒక లిప్ బామ్ ఒకటి పట్టుకొని వచ్చిందనమాట. మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టించాను, నవ్వు వచ్చింది. ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి, అవి కూడా చూసామంతే. ఎన్నున్నా సరిపోవండి మన ఆడవాళ్ళకి, ఏవో ఒకటి తీసుకోవాలి. నాకు ఈ కోడిని చూస్తే అదే పాట గుర్తొస్తుంది, కోయి కోయి కోడిని కోయి అని.
కొయ్యి కొయ్యి.
<laughs> క్యాటర్ పిల్లర్ ఒకటి చూసాను, బాగుంది అది.
ఇలాగ ఇలాగ ఇలా.
అది 200 అంట కాస్ట్. బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇంకా మనం 90s కిడ్స్లో వాడేవాళ్ళం కదా, ఒక చిన్న వాటర్లో ఉంటుంది మొబైల్ లాగా, అవి కూడా ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది. అన్నీ veg, non veg, noodles, Manchuria అన్నీ ఉన్నాయి. ఏం తినలేదు. ఎందుకో నాకు ఎందుకు అలా నచ్చదు అలా అక్కడ తినడం అది. ఇక్కడ ఏదో గేమ్ ఉంది, గేమ్స్ పెట్టారనమాట. ఈ బాల్స్ అంటే 6 గ్లాసెస్ ఒకసారి పడిపోవాలి. మా వారు ట్రై చేశారు. ఫస్ట్ ట్రై చేసినప్పుడు 2 ఉండిపోయాయి అనమాట. లేదంటే టెడ్డీ బేర్ వచ్చేది.
2 ఉండిపోయాయి. లేదు అంటే టెడ్డీ బేర్ వచ్చేది.
ట్రై వన్సా?
నెక్స్ట్ పక్కనే ఇది
ట్రై వన్సా?
సెకండ్ టైం పట్టు వదలని విక్రమార్కుల్లాగా సెకండ్ ఛాన్స్ చూద్దాం ఎలా అయినా.
బాణం వేస్తారు కదా, అదొకటి ఉంది. ఈ గ్లాసెస్ సెకండ్ టైం కూడా ట్రై చేశారు, అవ్వలేదు. ఇదైతే ఈ బాణం వేస్తున్నారు కదా, అదైతే ఎల్లోలో పడాలన్నమాట కరెక్ట్గా. కాకపోతే రెడ్లో వచ్చింది, జస్ట్ మిస్ అంతే. మా పెద్ద పాప గిఫ్ట్ రాలేదని వాళ్ళ డాడీని చూడండి ఎలా కొట్టేస్తుందో.
రెడ్లో వేశారు చూసావా అక్కడ?
నువ్వు సరిగ్గా వేయలేదు డాడీ అని చెప్పి.
డాడీ రెడ్కి వేశారు, జస్ట్ మిస్ అంతే.
అది <laughs>
నువ్వయ్యరా, నువ్వయ్యు. రే కొట్టేస్తున్నావు ఎందుకురా?
ఇంకా పెట్టారు, చాలా పెట్టారు ఇలాంటివి. అది ఎందుకు చాలా టైట్గా ఉంది ఆ థ్రెడ్ అయితే చాలా.
దారుణం రా ఇది. వాళ్ళ డాడీ వేయలేదని చెప్పి కొట్టేస్తున్నాడు, గిఫ్ట్ రాలేదని.
నేనంటే అక్కడ చూసిన వాళ్ళలో ఎవరు వేయలేకపోయారు ఆ ఎల్లోలోకి.
ఇదేం గేమ్?
నెక్స్ట్ ఇక్కడ ఈ ప్లాస్టిక్ గ్లాసులతో పెట్టారనమాట ఇదొకటి, పక్కన బెలూన్స్తో ఒకటి పెట్టారు.
ఇది
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ట్రై చేస్తున్నారు సరదాగా. నెక్స్ట్ మా వారు జైంట్ వీల్ ఎక్కుదామా అని అడుగుతున్నారు. మా పెద్ద బాబు భయపడుతుంది, వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పి. అది పెద్దగా ఉంది కదా అని ఆలోచించి <laughs> ఎక్కలేదు.
ట్రై చేస్తా. ఎక్కుదా? జైంట్ వీల్ ఎక్కుదా?
కార్లు ఎక్కుదామంది, ఆ పక్కన కార్లు ఉన్నాయి కదా అది. ఇంతకు ముందు అంతా ట్రై ఎక్కారు అవి, అయినా దానికి మళ్ళీ ఎక్కుదామంది. వాళ్ళ డాడీ ఎందుకురా అయ్యింది ఆల్రెడీ ఇంతకు ముందు ఎక్కావు కదా అని చెప్తున్నారు.
కార్ కార్ ఎన్నిసార్లు
ఈ పక్కన ఇది షిప్ లా ఉంది కదా కొలంబస్, ఇదేదో బాగుంది అని చెప్పి ఎక్కి కూర్చుందాం అనుకున్నాము.
మీరుదమ్మా ఎక్కుతున్నారా
సరే కదా అని టికెట్స్ కూడా తీసుకున్నాము. పెద్దవాళ్ళకి ఒక్కొక్కరికి 100 రూపీస్ అనమాట.
ఏంటి
2 టికెట్స్ తీసుకుని చాలా కాన్ఫిడెంట్గా వెళ్ళాను అనమాట నేనైతే.
షన్వి నువ్వునా?
ఏమవదో జస్ట్ అలా వెళ్ళి, నువ్వు నాకు నచ్చేలో చూడండి, ఎవరు బ్రహ్మానందం గారు చెప్తారు కదా, ఇలా రైట్లోకి వెళ్ళి అలాగే తిరిగేసి ఇలా వచ్చి టప్మని ఆగిపోద్దని అలా అనుకుని నేను చాలా కాన్ఫిడెంట్గా ఎక్కాను అనమాట.
ఎక్కండి ఎక్కండి.
తర్వాత తెలిసింది లాస్ట్కి నేను కూడా బ్రహ్మానందం గారిలా అరుస్తానని. ఇల్లైతే కూర్చున్నాము. ఫస్ట్ మేమే ఎక్కాము, మా తర్వాత వచ్చారు.
ఎక్కడ ఎగో సెంటర్ సెంటర్ పర్లేదు, సెంటర్ కూర్చోండి, అంత ఫోర్స్ ఉండదు. ఆ చివరిని కానీ ఎక్కుతారా? చివరికి ఎక్కుతారా?
స్టార్ట్ అయ్యింది. నాకు మొదలైంది ఇంకా. జీవితంలో మొదటిసారి ఎక్కాననమాట.
పట్టుకో, నువ్వు పట్టుకో.
మేబీ అందుకేనేమో అంత భయపడ్డాను.
భయపడిపోతావు, కాలు పట్టుకున్నావు కదా.
నా వల్ల కాలేదు. మా వారు చెప్తున్నారు ఏమవ్వదు, ఏమవ్వదని. అస్సలు నేను పడిపోతాను లేకపోతే ఏదవుతుందో కూడా నాకు తెలియటం లేదు. చాలా గట్టి గట్టిగా అరిచాను ఇంకా. భయ్యా ఆపండి, ప్లీజ్ స్టాప్, ప్లీజ్ స్టాప్ అని. ఆపేసాడు దెబ్బకి. 2 మినిట్స్‌లో 200 ఇచ్చి <chuckles> ఎక్కి దిగిపోయాము. వీళ్ళు మా ఎదురుగా కూర్చున్నారనమాట. చాలా ఆ భయాన్ని కూడా చాలా లోపల దాచుకుంటూ కూర్చున్నారు వాళ్ళైతే. నా వల్ల అయితే కాలేదు. నేను అరిచి ఆపేసరికి నా వెనకతల ఉన్న వాళ్ళు కూడా దిగిపోయారు ఇంకా. <chuckles> నా వల్ల కావటం లేదు. చాలా హోల్డ్ చేసుకున్నాను భయాన్ని.
నువ్వు ఫోన్ కాసు, ఫోన్ కాసు.
అస్సలు. ఇప్పుడు ఆ వీడియో చూస్తుంటే నాకు నవ్వొస్తుంది.
షన్వి, షన్వి హాయ్ చెప్పు అమ్మా, హాయ్ చెప్పు,
మా వారు ఏం కాదు, ఏం కాదు అంటున్నారు కానీ <chuckles> అస్సలు మా చిన్న పాప బానే ఉంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏముండదు, ఏముండదు
భయపడింది కానీ కూర్చుంది పాపం. మా పెద్ద బాబుకి నాకు మాత్రం అస్సలు ఆగిపోయి ఇంకా దిగిపోయాం ఇద్దరముని.
అమ్మా. మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? కొలంబస్
మొత్తం నలుగురం దిగిపోయాం. చాలా సేపు నాకైతే షివరింగ్‌గా అనిపించింది. మా పెద్ద పాపకు కూడా అలాగే అయ్యింది.
శ్రేయాంశ, కొలంబస్ ఎలాగుంది?
ఇంకెక్కదంట అది లైఫ్‌లో.
నువ్వమ్మా షన్వి, నువ్వు?
<laughs> దీనికి మాత్రం వాళ్ళ డాడీ అడుగుతున్నారు ఎలా ఉందమ్మా అంటే బానే ఉందని చెప్తుంది.
ఆడికి నచ్చింది, ఆడికి నాకు. అమ్మా ఎలాగుందమ్మా? అమ్మా కొలంబస్ ఎలాగుంది? బాగుందా? కళ్ళు తిరిగాయా నీకు?
ఇంక ఇది అయిన తర్వాత ఇక్కడ ఏవో మంచు కొండలు అని చెప్పి కాశ్మీర్‌లా ఏదో పెట్టారు ఇక్కడ.
కళ్ళు తిరిగాయా? మంచు కొండలా?
దీనికి కూడా ఎంట్రీ ఫీ ఉంటుందేమో అనుకున్నాను నేను. లేదు, అలా ఏం లేదు.
కొలంబస్సులో ఒళ్ళు వేడెక్కింది, చెమటలు పట్టాయి.
బాగుంది లోపలంతా. అక్కడికే వెళ్తున్నాము లోపలికి. అంటే అందరూ వెళ్తున్నారనమాట. బాగుంది. ఒక కేవ్స్ లాగా అలా అనిపించింది ఫస్ట్.
దీనికి టికెట్ ఏముంది? షాన్వి హాయ్.
ఇక్కడ ఎంట్రన్స్‌లో అంటే యాపిల్ ట్రీస్‌లా పెట్టారనమాట. స్టిక్ చేశారు.
పడిపోతావు, మెట్లు చూడు.
ఈ లీవ్స్ అవి స్టిక్ చేసి పెట్టారు. బాగుంది. మా చిన్న పాప అవి రియల్ యాపిల్ అనుకుని అమ్మ యాపిల్ కావాలి, యాపిల్ కావాలని గోల చేసింది. తర్వాత చూపించాను, అది రియల్ కాదమ్మా, ఆర్టిఫిషియల్ అని చెప్పి. ఇక్కడ అందరూ చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. <clears throat>
ఏయ్
వీళ్ళు రియల్ అనుకుని మా పాప చెక్ చేస్తుంది, మా పెద్ద పాప అయితే. మా మమ్మీ నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా అని.
మా అమ్మ ఇటు చూడండి, ఇటు చూడండి, లైట్ పడుతుందా? కరెక్ట్ నించోండి.
ఇటు అటు అంటే అదేదో వేశారండి వాళ్ళు, అదేంటది బ్లీచింగ్ పౌడర్ అనుకుంటా, నాకు తెలియదు మరి బ్లీచింగ్ పౌడర్ ఏంటో తెలియదు.
ఏంటిది?
వైట్గా ఉంది పౌడర్ లాగా అది వేశారు. అంటే స్నోలా ఫీలింగ్, ఆ ఫీల్ రావడానికి అనమాట. బాగుంది.
నడండి, నడండి, అలా నడండి.
అసలు ఖాళీ లేదు.
మా చిన్న పాప చూడండి ఒకసారి, ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది దానికి బయటికి తీసుకొచ్చేసరికి. సినిమా అంటే పాప్కార్న్ కోసం వచ్చేస్తుంది.
దా
ఇలాంటి వాటి కోసం ఏంటంటే ఆడుకోవడానికి బాగుంటుంది కదా అని దానికి చాలా ఇంట్రెస్ట్.
వెళ్ళు, మమ్మీ చేపడుకో.
క్యూ అన్నమాట ఇక్కడ, ఇటు నుంచి అటు వెళ్ళడానికి కూడా క్యూలా ఉంది. ఇక్కడ చూడండి చిన్న హట్ పెట్టారు, బాగుంది. స్నో కోసం అలా అదేంటి కాటన్ దూది అది వేశారనమాట. ఇక్కడ వాటర్ ఫాల్ లా పెట్టారు, బాగుంది. యాపిల్ ట్రీ నాకైతే ఎంత బాగా నచ్చిందో అది. చూడండి ఎన్ని యాపిల్స్ ఉన్నాయో, మనకి ఇక్కడ ఉండవు కదా. అంటే కాశ్మీర్ వెళ్ళే ఆ ఫీల్ రావడం కోసం సెట్టింగ్ అయితే బాగా వేశారు, బాగుంది మొత్తం అన్నమాట. వాటర్ ఎలా ఫ్లో అవుతుంది కింద నుంచి. ఇలాంటి హట్స్ అయితే ఉన్నాయి, బాగున్నాయి. చల్లదనం కోసం ఇక్కడ ఈ ఏసీస్ కూడా అదే ఫ్యాన్స్ కూడా పెట్టారు, బాగున్నాయి.
ఏ అలా నుంచో.
అసలు ఖాళీ లేదు. లైటింగ్ అది సెట్టింగ్ అయితే బాగుంది. ఇక్కడ రెండు స్టిల్స్ తీసుకున్నాం పిల్లలతోటి. ఈ లోపలే టైం ఎక్కువ పట్టింది, అంత క్రౌడ్ ఉంది కదా, వాళ్ళని దాటుకొని అవన్నీ వచ్చేసరికి టైం ఎక్కువ పట్టింది.
మా నడు నడు.
అంతా వాల్ పేపర్స్ అనమాట, బాగా వేశారు. అదే వాల్ పేపర్స్ లాంటివి బాగుంది. అదంతా కాశ్మీర్ ఫీలింగ్ రావడం కోసం, అక్కడికి వెళ్ళిన ఫీలింగ్ రావడం కోసం. నాకైతే సెట్టింగ్ బాగా నచ్చింది. బయటకు వచ్చాము, మళ్ళీ మొదలు పెట్టారు, ఇది ఎక్కుదాం అది ఎక్కుదాం అని చెప్పి. అది చూడండి ఒకసారి మా పెద్ద పాప <laughs> స్నో అంటది, అది తీసి వాళ్ళ డాడీ మీదకి వేస్తుంది.
ఏం చేస్తున్నావు? బాయ్
ఇక్కడైతే మేము సోడా అయితే తాగాము
మాట్లాడు. దా సోడా తాగుదాం కదా.
బయటకు వచ్చాక.
గో కొలంబస్ ఎక్కువచ్చి గొంతు ఆరిపోయింది.
అది చూడండి ఆపోజిట్లో, నాకు అది చూస్తేనే భయం వేస్తుంది. అదేంటి ఇలా మొత్తం తిరగబడిపోతున్నట్లు అనిపించింది. నేను అది ఎక్కితేనే అలాగైపోయింది, ఇది ఎక్కితే ఇంకేమన్నా ఉందా, పై ప్రాణాలు పైకే పోతాయి. చూస్తేనే టెన్షన్ వచ్చింది నాకు.
30 రూపీస్ అంట గ్లాసు. పర్లేదు, బాగానే ఉంది. నేను ఇంకే 50యో 60యో చెప్తాడు అనుకున్నాను.
ఏంటమ్మా ఇది? బాగుందా షర్బత్? సుగంధి.
ఇక్కడ ఏదో ట్రైన్ ఉంది. ఈ ట్రైన్ ఎక్కుదాం అనుకుని మా వాళ్ళు వచ్చారనమాట.
షన్వి, శ్రీయాంశ, ఎక్కుతారా?
ఇదొకటి, ఇది చూడండి ఒకసారి, బాగుంది.
ఎక్కుతారా?
ఏం పేరు తెలియదు నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
అది చూడ ఎలాగుందో.
ట్రైన్ దగ్గరకు వచ్చాము.
అలా పైకి వెళ్ళి అలా ఏది 100కు తక్కువ లేదు.
అంటే పెద్దవాళ్ళకైతే 100, కిడ్స్ 1+1 100 అంట. నేను ఎక్కనని చెప్పాను. మా వారు పిల్లలైతే అదైనా 200 ఇవ్వాలంట. నాకెందుకో ఎక్కువ అనిపించింది. అయినా మా చిన్న పాప వెళ్ళను అనేసింది, ఇంకెందుకని చెప్పి ఆగిపోయాము. చూడండి అలా పైకి వెళ్ళి టాప్ కిందకు వస్తుంది. బాగుంది, ఈసారి అన్ని బాగా పెట్టారు. లైటింగ్ అది బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఏదో క్రోకరీ ఐటమ్స్ ఉన్నాయి కదా అని చూడడానికి వచ్చాము. నాకు ఇక్కడైతే ఒక చిన్న అంటే ఒక పెద్ద కప్లా కనిపించింది, అదొకటి బాగుంది, చూపిస్తానండి. మా చిన్న పాప చూడండి తీసేస్తుంది. నాకు టెన్షన్, అవి ఎక్కడ బ్రేక్ అయిపోతే ఊరుకోరు, మనం అనవసరంగా అక్కడ డబ్బులు కట్టేసి వచ్చేయాలి.
ఏ షన్వి పగిలిపోద్ది. రే రే,
వీళ్ళు కిడీ బ్యాంక్స్ చూస్తున్నారు. అదేంటది, పిగ్ అనుకుంటా.
అది ఏంటిది? పిగ్గా?
నెక్స్ట్ యాంగ్రీ బర్డ్ ఉంది, బాగున్నాయి.
పెపా పిగ్గును యాంగ్రీ బర్డ్
చిన్నది విజిల్లా వస్తుంది కదా, అదొకటి మా పెద్ద పాప ట్రై చేసింది.
ఎక్కడ ఉన్నారు కదా ఇద్దరు. 1 2. ఏంటివిరా?
స్వాన్స్ డక్స్ తీశారు.
కిటన్స్ పగిలిపోద్ది. పగిలిపోతురు నాయను. పెట్రా బాబు, అనవసరంగా బిల్లు కట్టేయాలి ఇవాళ.
ఇదొకటి నాకు నచ్చిందండి. ఇందులో మనం ఏదైనా ప్లాంట్స్ వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి అడిగాను.
దేనికమ్మా?
అదొకటి 450 అంట.
మనకి జాగా లేదమ్మా, జాగ్రత్త పెట్టు.
చూడండి చిన్నదే ఉంది, పెద్దదేం కాదు, చిన్నదే ఉంది. 450 చెప్పాడు.
నో
350కి ఎంతకు ఇస్తా అన్నారు కానీ తీసుకోలేదు.
నో, పగిలిపోయింది అనుకో. ఉండు
అలా అన్నీ చూసి ఎంజాయ్ చేసి బయటకైతే వచ్చాము. ఇంకా ఇదండి మా Sankranti స్పెషల్.
దా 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 దా,
ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము ఎగ్జిబిషన్కి వెళ్ళి, బాగా ఎంజాయ్ చేసాము.
పడిపోయింది, అయిపోయింది.
మీరు ఎక్కడికి వెళ్ళారో ఈ సంక్రాంతికి కామెంట్ చేయండి. Please watch Priya's wonder world, the gateway to knowledge. వచ్చాం బయటికి ఇంకా.
Bye bye. Please like, share, subscribe to our channel. Bye bye.